అసలు ఈ నోట్లో పుండ్లు, నోట్లో అల్సర్లు ఎందుకు వస్తాయి అనుకుంటే చాలా కామన్ కారణం వైరస్ ఇన్ఫెక్షన్ అండి. మీకు కనుక వైరస్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తే చాలా మంది నోట్లో పుండ్లు వచ్చేస్తాయండి. ఆ వైరస్ ఇన్ఫెక్షన్ మళ్ళీ వస్తే మళ్ళీ కూడా పుండ్లు వస్తూ ఉంటాయండి. ఇంకా మీరు పొరపాటున కరుచుకున్నా, మీకు స్ట్రెస్ ఎక్కువైపోయినా, నిద్ర లేకపోయినా, విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా, vitamin B twelve, iron, folic acid తక్కువ ఉన్నా, హార్మోన్ చేంజెస్కి మీరు బాగా ఎసిడిక్, స్పైసీ ఫుడ్స్ తిన్నా, సిట్రస్ ఫుడ్స్ తిన్నా, మీకు ఏమైనా సీలియాక్ డిసీజ్ ఉన్నా, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ ఉన్నా, మీకు ఏమైనా ఆటోఇమ్యూన్ జబ్బులు ఉన్నా, కీళ్ళవాతం లాంటివి ఉన్నా, ఇలాంటి నోట్లో పుండ్లు వస్తాయండి. ఇవే కాక కొన్ని రకాల నొప్పుల టాబ్లెట్లకి, బీపీకి వాడే బీటా బ్లాకర్ మందులకి, క్యాన్సర్కి వాడే కీమో డ్రగ్స్కి ఈ నోట్లో పుండ్లు, అల్సర్స్ వస్తాయండి. అయితే దీని ట్రీట్మెంట్ ఏంటి? ఏం లేదండి. ఇది దీని కారణం కనిపెట్టి మనం ఆహ్, దేని వల్ల వస్తుందో దాన్ని ట్రీట్ చేస్తే మీకు ఇవి మాయమైపోతాయండి. మీకు కనుక వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల అనుకోండి, దాన్ని మందులు ఇస్తే వైరస్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతాయి, నోట్లో పుండ్లు తగ్గిపోతాయి. ఒకవేళ అది విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల వచ్చినాయి అనుకోండి, మీరు ఆ విటమిన్ డెఫిషియన్సీ కరెక్ట్ చేస్తే నోట్లో పుండ్లు తగ్గిపోతాయి. ఇంకా ఇవి తగ్గడానికండి మేము బెంజోకెయిన్ పేస్ట్ వాడతాము, కోలిన్ పేస్ట్ వాడతాము, కార్టికోస్టెరాయిడ్ పేస్ట్లు వాడతామండి. ఇంకా మౌత్ రిన్సెస్ వాడతామండి. అవి యాంటీసెప్టిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ కింద పనిచేస్తాయి. మీరు స్పైసీ, సాల్టీ, ఎసిడిక్ ఫుడ్స్ తినకూడదు. అయితే కొంతమంది ఇది న్యాచురల్ తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు ఆ నోట్లో పుండ్లకని తేనె రాసుకోండి. ఈ తేనెకండి యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. మీ నోట్లో పుండ్లు చాలా బాగా తగ్గుతాయి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఎన్ని చేసినా మీకు తగ్గపోయినా, మీ నోట్లో పుండ్లు, ఈ అల్సర్లు వారం రోజుల కన్నా ఎక్కువ ఉన్నా, అవి చాలా పెద్దగా ఉన్నా, బాగా నొప్పి వచ్చేస్తున్నా, అస్తమానం రిపీట్ అయిపోతున్నా, మీరు తినటం, త్రాగటం కష్టంగా ఉన్నా, వాటిలోంచి పస్సు వస్తున్నా, బాగా ఎరుపు ఎక్కువైపోయినా, వీటితో పాటు జ్వరం ఉన్నా మీరు ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.